సార్ వాళ్ళని కూడా సరెండర్ పాలసీ ద్వారా వాళ్ళు సరెండర్ చేపించి చర్లలో ఎటువంటి కార్యక్రమాలు జరగకుండా చూసుకుంటామని ఈ కార్యక్రమంలో భాగంగా మేము మాట ఇస్తున్నాం సార్. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, మీకు తెలుసో తెలియకో ఎప్పుడో మావోయిస్ట్ పార్టీ ఎవరో చెప్పినారని వెళ్ళి ఆ మావోయిస్ట్ పార్టీలో పనిచేసి మీ విలువైన ప్రాణాలని కొంతమంది పోగొట్టుకుంటున్నారు. మీకు తెలియకుండానే మీరు వెళ్ళి పార్టీ జాయిన్ కావడం జరిగింది. అంటే దాని సిద్ధాంతం ఏందో కూడా మీకు తెలియకుండా మీరు వెళ్ళి జాయిన్ అయ్యి అనవసరమైన మీ బంగారం లాంటి జీవితాన్ని లాస్ అయ్యి ప్రాణం పోగొట్టు.
చర్ల మండలంలో దళ సభ్యుల సంఖ్య 4 మాత్రమే ఉన్నది. గతంలో 30, 35 వరకు ఉండేది. లాస్ట్ 3-4 సంవత్సరాలలో మన జిల్లా ఉన్నతాధికారులు మరియు చర్ల పోలీసులు.
आपकी रैंक और दलम के हिसाब से आपको एक कैश चेक के हिसाब से दिया जाता है। इसके बाद भी आपको हाथ पकड़ के आपका आगे के लिए आपकी नौकरी, अगर आपको बच्चों के लिए लोन चाहिए, शिक्षा के लिए लोन, आपको अगर मकान के लिए लोन चाहिए, अगर आपको कोई किराने की दुकान डालनी है, ये सब प्रावधान इस तेलंगाना की सरेंडर एंड रिहेबिलिटेशन पॉलिसी के अंदर है।
ఉన్నారు మొత్తం డిస్టిక్లో. ఆ 6 మెంబర్లో 4 మెంబర్స్ ఇది చెర్ల సబ్ డివిజన్ నుంచి ఉన్నారు. వేరే సబ్ డివిజన్ పినపాక.
మేము చేసే పనులను ప్రజలకు చేరవేసే దాంట్లో పాత్రికేయ మిత్రులు పాత్ర ఎంతో ఉంది. మనందరి సమిష్టి కృషి వల్లనే ఇది సాధ్యమైంది అనుకుంటున్నాను. మనకు 2024లో 36 మంది సరెండర్ కావడం జరిగింది. 36 మందిలో కూడా టాప్ క్యాడర్ నుంచి మొదలు పెడితే మిలిషియా మెంబర్ వరకు కూడా అందరూ కూడా సరెండర్ అవ్వడం జరిగింది. సో ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ సరెండర్స్ అయ్యారో వాళ్ళకు విత్ ఇన్ 1 వీక్ వాళ్ళకి ఏదైతే రిహాబిలిటేషన్ పాలసీ కింద క్యాష్ రివార్డ్స్ ఏదైతే ఉంటాయో విత్ ఇన్ 1 వీక్ 10 డేస్ లోపు వాళ్ళ వెంటబడి ఆధార్ కార్డు తీసుకోపిచ్చి, అదేవిధంగా ఒక కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి చెక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ పాలసీ వల్ల కూడా ఏంటంటే చాలామంది కూడా బయటికి రావడానికి జరిగింది.
ఇప్పుడు ఏదైతే నక్సలైట్స్ ఒక ఐడియాలజీ బేస్డ్ వాళ్ళు వెళ్ళినరో ఇప్పుడు ఆ ఐడియాలజీ కనుమరుగైపోయింది. వాళ్ళ ఉనికిని చాటుకోవడం కూడా చాలా కష్టం అయిపోయింది. మన తెలంగాణలో కాదు, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కూడా వాళ్లకు సహాయం చేయడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. కొద్దో గొప్ప ఎవరన్నా సహాయం చేసిండ్రంటే అది కూడా భయంతో చేసిన వాళ్ళే కానీ ఇష్టంగా చేసిన వాళ్ళైతే ఎవరు కూడా లేరు. సో మీరు ఎవరైతే ముందుకొచ్చి సరెండర్ అయినరో, మీరు ఒక్కసారి సరెండర్ అయినాక, సరెండర్ కాకముందు, సరెండర్ అయినాక మీరు సరెండర్ అయినాక మీ మీద ఉన్న కేసులు ఉన్నాయా, ఎత్తేసిండ్రా, మిమ్మల్ని అరెస్ట్ చేసిండ్రా, పోలీసులు మిమ్మల్ని ఎట్లా ట్రీట్ చేసిండ్రు, సమాజంలో మీకు ఎటువంటి స్థాయి అది ఇది కల్పించిండ్రు, ఆర్థికంగా కూడా అడవిలో ఉన్నదానికంటే జనజీవన స్రవంతిలో కలిసినాక మీది మెరుగుపడిందా లేదా, ఒక్కసారి మీకు ఏదైతే అనిపించిందో.
1 CNM ఒకరు, టోటల్ 22 మంది ఈరోజు భద్రాద్రి జిల్లా SP sir Rohit sir IPS sir ముందు సరెండర్ కావడం జరుగుతూ ఉంది.
కొంచెం వెనక్కి రండి అన్న, అందరు కావాలి, అందరు కవర్ కావాలి. కూర్చోబెడితే అయిపోతుంది సార్, కూర్చోబెట్టండి. హలో, ఓకే
పోయిన సంవత్సరం
అన్న. సార్ ఇటు చూడండి. నా చెయ్యి అన్న, చెయ్యి చెయ్యి చెయ్యి.
గంగి సార్, వీళ్ళిద్దరు భార్య భర్తలు. ఇటు.
అన్నగారు ఒక్క నిమిషం, ఒక్క ఫోటో, ఒక్క ఫోటో, ఒక్క ఫోటో. ఇందా ఇందా.
గవర్నమెంట్ ఇచ్చింది, ఇది మేము కొత్తగా ఏం పుట్టియలేదు. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే గవర్నమెంట్ నుండి వచ్చేది మొత్తం మీకు ఫండ్స్ ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం,
ఇస్తామంటారు కానీ పంచాయతీ నుండి వచ్చే ఫండ్ మాత్రం మాకు ఇవ్వట్లేదు. ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి.
ఇది 2003లో వచ్చారా మీరు?
అంటే నాన్నగారు అప్పుడు వచ్చారు సార్. ఎందుకంటే రాగానే ఇవి ఇవ్వలే కదా సార్. కనీసం 10-15 సంవత్సరాల తర్వాత ఇచ్చారు సార్ మాకు.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లు సార్, ఇప్పుడు ఈ మధ్యలోకి వచ్చినాయి సార్, గవర్నమెంట్ ఇచ్చేందుకు మరి. ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రభుత్వం ఇప్పుడేమో మీకు క్యాష్ లేదు, రెవెన్యూ కాదు అనేసి ఇల్లు కూడా ఆపుతాను సార్. పట్టాలు మొన్న ఇచ్చారు కానీ మాకు పట్టాలు కూడా లేవు సార్.
ఇప్పుడు మీరు ఎన్ని ఊర్లో కలిసి ఇప్పటికెళ్ళి ఉండే?